సేయాన్స్ వాళ్ళ పిన్ని ఎంత బాగుందో, పిన్ని వాళ్ళ పిన్ని. సేయాన్స్ సేయాన్స్ అదిగో మీ పిన్ని అడు చూడు బ్యాక్గ్రౌండ్లో. గైస్ welcome to మీ ఇంటి అబ్బాయి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మేము షాపింగ్ అయితే వెళ్తున్నాం. బుడ్డోడికి నేను, వీళ్ళ అమ్మకి, వీళ్ళ నాన్నమ్మకి కొంచెం సరే కొన్ని బట్టలు కావాలంట. సో షాపింగ్ అయితే వెళ్తాను. షాపింగ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. వీడియో కూడా మీరు అందరూ చూడండి. ఈ మధ్య కొన్ని వీడియోలు చూడట్లేదు, ప్లీజ్ కొంచెం వెళ్ళి మన వీడియోలు చూడండి, మీకు మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. ఈ బుడ్డోడితోనే సగం ఎంటర్టైన్మెంట్. వీడు సగం ఇస్తే నేను సగం ఇస్తాను. ఇద్దాం. వీడు సగం ఇస్తే నేను సగం, వీడు సగం ఇస్తే నేను సగం ఇస్తాను. వీడియో ఎలా ఉందో లాస్ట్లో ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. ఏమన్నా చేంజెస్ చేసుకోవాలనుకుంటే చేంజెస్ కూడా చెప్పండి, చేంజ్ కూడా చేసుకుంటాను. అన్నట్టు మా బుడ్డ డ్రెస్ ఎలా ఉంది, బాగుందని అయితే భావిస్తాను. సేమ్ కొంచెం సేమ్ అవ్వాలని వేసినాను కానీ బట్ అయితే మ్యాచ్ అవ్వాల. ఈ అందగాడికి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి? ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరు అండ్ ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ కూడా. నన్ను మంచి మంచిగా ఎంకరేజ్ చేస్తున్నట్టు ఉంటుంది. రేపటి రోజు మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్కి నేను కూడా సొంతగా ఒకటి ఇండ్లు అయితే కొనుక్కోవాలనుకుంటున్నా బెంగళూరులో. అండ్ వీడికి కూడా, వీడి లైఫ్ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నాకు తెలిసి మీరు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. ప్లీజ్ ఓకేనా, మర్చిపోకండి. వీడియో అయితే మాత్రం ఫుల్గా చూడండి. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. సేయాన్స్ అమ్మో, వీనికి ఏం చూసినా కానీ అన్నీ వెరైటీయే. ఫ్యాన్ చూసి ఎంజాయ్ చేస్తాడు చూడు. అమ్మో అమ్మో అమ్మో,
పడిపో.
ఇదిగో సేయాన్స్ మాట్లాడు, ఇదిగో ఇదిగో మాట్లాడు మాట్లాడు.
దా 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 అమ్మ అమ్మ దా నానేది నాన్న.
హలో హలో హలో. ఫైనల్గా పెటారం పెటారం అంతా రెడీ అయితే అయిపోయినారు. ఇంకా వెళ్ళిపోవడమే, గుడారంతో కలిసి ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళడమే. ఈమె వీడియో చేయాలంటే సిగ్గింగ్. అమ్మో బ్యాగ్ అంట, బ్యాగ్ చూపిస్తుంది. ఇది బ్యాగ్ చూపించు. అమ్మో కొత్త బ్యాగ్ అనుకుంటా, అందుకే ఓ మురిసిపోతుంది అశ్వని. ఇదిగో వాడు చూసారా అసలు, ఇది చూడండి, వీడు వేసే స్టంట్లు చూడండి. ఇది పైనుంచి ఫ్రెండ్స్ చూస్తున్నాడు. ఇది మా వాడి సీనరీ. బాగుందా? బాగుందా? అంతా చూసేసావా?
పోతావు అన్నం అయిపోయి.
చూసారా, ఈడ మా అమ్మ ఆంజనేయులని రాపించుకుంది. నేను కూడా అట్లే రాపించుకున్నా, సావిత్రి అని మా అమ్మ పేరు.
ఎప్పుడో చూద్దాం.
గుండు
అద్దాలు తెచ్చుకున్నాను. అంటే ఆ పాపకు ఏమంటారు అక్కడ అలా.
ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నారు క్లైమేట్ని.
ఎత్తుతున్నాయి.
మామూలుగా మనము బయట అడిగేసి వస్తున్నామంటే
గుండు చూడు, నానమ్మలు ఏదో తీసుకుంటున్నారు అక్కడ. ఎరా అంటే చూస్తాను గుండుగా లిఫ్ట్లోనా నువ్వే ఉండేది. అదిగో బ్యాక్ సైడ్, అదిగో అదిగో
కొత్తగా ఏమన్నా నొక్కుతున్నాను.
బుగ్గల రాజా కొరికేస్తా నీకు ఎక్క.
ఇది
నీకే బట్టలు ఇక్కడ చీరలు.
చెప్పు, చూస్తున్నాను ఏమి లేదు కదా కలరు, ఇట్లా లేదు.
కలంకారీ.
సౌత్ ఇండియాలో కుదరలేదని మళ్ళీ ఇప్పుడు సిఎంఆర్ కంట. పాపం ఈడైతే మంచి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పుడు సిఎంఆర్లో ఎలా ఉంటుందో చూద్దాం. నాన్న మీ అమ్మకి మీ నాన్నమ్మకి దొరకలేదంట సౌత్ ఇండియాలో, ఇప్పుడు మళ్ళీ సిఎంఆర్కి తీసుకొని పోతున్నారు. దుండు ఇప్పుడు సిఎంఆర్ దగ్గరికి వెళ్తున్నాం మనం. చూడు
ఓం తిన్నావు సుల్లత, ఓం తిన్నానన్నా.
అద్దో మీ మమ్మీ శారీ వేసుకుంటాను చూడు.
ఈ క్లాత్ లో పోదు మేడం కలర్.
అదిగో మీ మమ్మీ శారీ వేసుకుంటాను చూడు నాన్న, అదిగో ఆ శారీ అంట.
ఆ రోజు కాటన్ పైనే తీసుకున్నాను. ఫ్యాన్సీ చీరలు.
సేయాన్స్ వాళ్ళ పిన్ని ఎంత బాగుందో, పిన్ని వాళ్ళ పిన్ని. సేయాన్స్ సేయాన్స్ అదిగో మీ పిన్ని అడు చూడు బ్యాక్గ్రౌండ్లో. సేయాన్స్ వాళ్ళ పిన్నిని ముట్టుకుంటాను చూడు.
అత్త అత్తాను పిన్నొద్దులు అత్తాను
సేయాన్స్ మీ పిన్ని బాగుంది కదా, మమ్మీ చేంజ్.
అత్త ఇది అత్తాను.
సేయాన్స్ వీళ్ళకి ఫ్లోర్లు ఫ్లోర్లు తిప్పుతున్నా కూడా కనపడట్లే అసలు. వీళ్ళకి సెట్ అయ్యే చీరలు దొరకట్లే సేయాన్స్. మీ నాన్నమ్మకిను మీ అమ్మకి. పైన పిన్ని ఉంది, పా పిన్నిని చూద్దాం. సేయాన్స్
ఇప్పుడు చూసేది
అదిగో పిన్ని వచ్చింది మళ్ళీ. ఇంకో పిన్ని నాన్న లేదు, ఆ పిన్నినేలే.
ఆటికే వచ్చినాము, ఆటికే వచ్చినాము.
ఫ్లోర్ కానీ తప్పు ఫ్లోర్ వచ్చేసినాం సేయాన్స్. పాపం వీడికి ఆకలి అవుతుంది అనుకుంటా. ఇదిగో ఈడు ఇంకో పిన్ని ఉంది నాన్న సేయాన్స్.
ఇదే ఈ పిల్లలు కానీ ఉన్నాయి దీంట్లో.
అదిగాడు ఇంకో పిన్ని.
సైజు మా నాన్న సరిపోతుంది కదా. రేపు డాడీ వచ్చినప్పుడు అదొకటి.
లేడీస్ వే ఇది కానీ వాటి సైజే.
లేదు.
ప్యాంట్ ఏమో పెద్దగా ఉంది, అది పెద్ద పై.
ప్యాంట్లు మెత్తగా ఉన్నాయి కదా, చూడు.
అవునా మేడం, విడత పట్టదు. జీరో సైజ్ ఏమన్నా ఇస్తాను. అది జీరో సైజ్,
తీసుకుందామా?
zero size starting.
ఇవన్నీ లాగేసుకుంటాను వాడు. ఇంకేపు ఉండాలా? ఇంత ఇంత కాళ్ళా
నా సైలెంట్గా ఉండాలా, కింద చేయకూడదు.
ఎక్కించు.
చెప్పినట్లు ఉండు. ఒక్కటి పాడు పాడి ఎట్టండి పాడి పాడి. పోరారా, నా చెయ్యి ఎందుకు పెట్టుకుంటారు? అది అండగెక్కిరా, నన్ను పట్టుకుంటావు.
అన్ని పేరుకి అక్కడ వేసేసి ఎవరు కొత్త అయిపోయప్ప.
సౌండ్ బలవుతాయి రా గజ్జలు నీవే. నాకు ఇస్తావా? ఇవా?
కానీ ఇంక మళ్ళీ ఇంక ఇదిలిస్తాడన్ని.
ఎప్పుడు వస్తుంది?
ఇది ఎట్లా సరిపోతుంది?
అది ఎట్లా వేసినా మీరు ఎట్లా ఎక్కించుకోండి, నేను ఎక్కిస్తా ఉండు. తెలిసిందా కదా? ఇదా, ఇది చూడిరా, ఇది చూడిరా, దాన్ని వేసుకున్నాను నాన్న.
పంజాబ్ అట్లున్నాడు.
ఓయ్ ఓ యా, కొత్త జీవ అనుకున్నావా?
బటన్
బటన్ లేదు.
ఉంది మేడం బటన్.
చాలు.
ఏయ్,
సరిపోతుందిలే.
తీసుకో.
దాని కొడుకు పెడితే ఉన్నిస్తాడు దాన్ని.
అది చూద్దాం అత్తయ్య ఎలాది.
ఇంకెప్పుడు ఆడోళ్ళ షాపింగ్కి రాకూడదు. నువ్వు కూడా రావద్దు, నేను కూడా రాను. అవి అవ్వవు, షాపింగ్ అవ్వవు. ఇదిగో వీడు కూడా ఫీల్ అవుతున్నాడు కదా నాన్న.
లేవు కదా కలర్ దాన్ని.
ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది. అదిగే ఇంకా క్యాష్ కౌంటర్లోకి వెళ్ళి క్యాష్ పే చేయాల్సిందే అది.